హైడ్రా పేరుతో జరుగుతున్నటువంటి దోపిడీని అరికడుతున్నటువంటి విధానాన్ని బీజేపీ బీఆర్ఎస్ పార్టీలలోనే ఒక ఒక అభిప్రాయం లేక వారికి వారే ఒక ఆలోచన లేని వాళ్ళు ప్రభుత్వాన్ని ఈ రెండు విషయాల్లో విమర్శిస్తూ ప్రజల మధ్యన కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. ప్రధానంగా రైతు రుణమాఫీ పైన, ఈ జిల్లా వాస్తవిక పరిస్థితులపైన, హైడ్రా పైన పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారి పత్రిక.
టీఆర్ఎస్ నాయకులు మనకు తెలంగాణ ఇచ్చిన తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ చేయకుండా అన్ని విధాల ఆల్ సెక్షన్స్ ప్రజలని ఇబ్బందులు పెడుతూ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతులు బాగుంటే మనం అందరం బాగుంటాం అన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వారి ఆదేశాలతో మా పీసీ అన్ని సెక్షన్లకు బాగు చేయాలన్న ఉద్దేశంతో మరి రుణమాఫీ గురించి మేము అడుగుతూ ఉన్నాం. రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పాం. ఒకసారి చిన్న రైతులకు వేయాలి అని యాభై వేలు మొత్తం అకౌంట్స్ వేసాం. అదేవిధంగా లక్షన్నర వరకు చేయాలన్న ఉద్దేశంతో లక్షన్నర అకౌంట్స్ వేసాం. అకౌంట్లు వేసిన తర్వాత బహుశా seven to eight thousand crores కొద్ది బ్యాంకులలో కేసీఆర్ టీఆర్ఎస్ చేసిన ధరణితో ఒకటికొకటికి కలవకుండా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి కెనరా బ్యాంకులో కానీ, మన సొసైటీస్ బ్యాంకులలో కానీ, కోఆపరేటివ్ బ్యాంకులో కానీ ఈ విధంగా కాకుండా లోన్ ఒకరి పేరు మీద ఉన్నది, భూమి ఒకరి పేరు మీద ఉన్నది, ఇవన్నీ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వచ్చి ఆ డబ్బులు కూడా ఇక బ్యాంకుల్లో ఉన్నాయి. అదేవిధంగా ఇంకా మనం ఇచ్చేది రెండు లక్షల లోను ఏదైతే రైతులు తీసుకున్నారో వాళ్ళకి ఇచ్చేది ఉంది. నేను రైతులకు ధైర్యంగా చెప్తా ఉన్నాను, మేమందరం పరిశీలించాం. తప్పనిసరిగా మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, మీరు రెండు పైన రెండు ఇరవై ముప్పై యాభై ఉన్నాయి, పైన డబ్బులు కట్టేయండి, మేము కూడా తొందరలో వేస్తామని చెప్పడం జరిగింది. దానిపైన ఈ పనికిరాని దద్దమ్మలు ఒక లక్ష లోను ఇవ్వటానికే రైతులకు ఐదు సంవత్సరాలు పట్టిన పార్టీ వాళ్ళు ఈరోజు ప్రజల గురించి మాట్లాడతారా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతారా? ఎక్కడ కూడా ఏమి లేకుండా తెలంగాణ తెచ్చి ఇచ్చిన తర్వాత మీరు పది సంవత్సరాలు ఏడు లక్షల కోట్లు మా పైన బాకీలు పెట్టి ఎక్కడ కూడా పెన్షన్ తీయక, హాస్పిటల్స్లు ఇవ్వకుండా, చదువుకున్న విద్యార్థులకు ఫీజులు ఇవ్వకుండా ఎక్కడెక్కడ పెట్టేసి ఆ లోన్స్ ఇవ్వడానికే ఇప్పుడు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఇంకా పాత ఇవ్వడానికి ఇప్పటి వరకు నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూసిన వాళ్ళు మీరు తప్పులు చేసి ఎలక్షన్లప్పుడు బిఫోర్ ఒక వన్ ఇయర్ బిఫోర్ జూనియర్ కాలేజీలు ఇరవై ఇచ్చారు. ఇరవై ఇస్తే ఒక్క లెక్చరర్స్ని కూడా పోస్ట్ శాంక్షన్ ఇవ్వలేదు. ఆ లెక్చరర్స్ను మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు జూనియర్ కాలేజ్ ఇచ్చాం. నేను మొన్ననే కన్సల్ట్ ఆఫీసర్లతో మాట్లాడి నా విద్యార్థులకు ఎవరు చదువుతారు, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చిన్నవాళ్ళు చదువుతారు, బీద వాళ్ళు చదువుతారు, పేదవాళ్ళు చదువుతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన సెక్రటేరియట్లో కూర్చుండి ఎక్కడైతే ఇన్కంప్లీట్ ఉన్నాయో అవి ఆల్రెడీ వాళ్ళు చేసేశారు. అయినా పన్నెండు వందల పోస్టులకు ఎగ్జామ్స్ రాపిచ్చాము. పన్నెండు వందల లెక్చరర్స్ పోస్టులకు ఎగ్జామ్స్ రాశారు మన విద్యార్థులు. వన్ మంత్లో ప్రాసెస్ అయ్యే వరకు కూడా లేటు కాకుండా, పిల్లల ఫ్యూచర్ చెడిపోకుండా ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయినా ఆ కాలేజు లెక్చరర్స్ ఉంటే కాలేజ్ నడుస్తాయంటే ఆ ఫైవ్ హండ్రెడ్ లెక్చరర్స్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా ఆలోచనలు ఏ విధంగా ఉంటే మీ స్వార్థాల కొరకు ఎక్కడ ఏది వదలకుండా మీరా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడే వాళ్ళు? తప్పనిసరిగా నేను రైతులకు అడుగుతూ ఉన్నాను, ఇప్పటి వరకు నిజామాబాద్లో ప్రాజెక్టులు కానీ, యూనివర్సిటీలు కానీ, హాస్పిటల్ కానీ, లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ కాంగ్రెస్ పార్టీ చేసింది. పది సంవత్సరాలు బీజేపీ, టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఏమో మన అన్ని పైన బాకీలు పెట్టారు, బీజేపీ ఏమో ఇంత ఉన్న రేట్లను ఇంత పెంచి ఆయన కూడా రెండు వందల రెండు కోట్ల ఉద్యోగాలని కూడా ఉద్యోగాలు వేయలేదు. ఇటువంటి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడేవాళ్ళు. లోను మాఫ్ ఎస్, లోన్ ఎలక్షన్ కోడ్ ఉండే, central government parliament election code ఉండే, అయినా మేము చేస్తూ ఉన్నాం. దాని కొరకు మీరు ఇంత ఏమి లేదు, లోకల్ బాడీ ఎలక్షన్స్కు రెచ్చగొట్టి ఓట్ల కొరకే చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ప్రజలకు చెప్తా ఉన్నాను, దయచేసి ఇటువంటి వాళ్ళు మాటలు నమ్మకండి. అన్ని విధాలుగా విద్యార్థులని, రైతులని హాస్పిటల్లో ఏది రాకుండా చూసి, ఇప్పుడు మన హాస్పిటల్ అవుట్ పేషెంట్ రెండు వేల మంది రోజు టెస్టులు చేసుకుంటూ ఉన్నారు, డాక్టర్కు ప్రిస్క్రిప్షన్ అడుగుతూ ఉన్నాం. ఈ విధంగా అలా కనీసం డాక్టర్స్ పోస్ట్ ఇయ్యని వాళ్ళు ఇక్కడ హాస్పిటల్ ఇచ్చిండ్రు, ఏది మీ ఊరు డాక్టర్స్ శాంక్షన్ ఇవ్వలేదు. ఇట్లా చాలా ఉన్నాయి. ఇట్లా యూనివర్సిటీ ఏమి ఇచ్చినావు యూనివర్సిటీలో? నేను నవ్వుపే మన ఎడపల్లిలో మోడల్ స్కూల్ అని ఉండే, ఫిఫ్త్ టు టెన్త్ చాలా చక్కగా ఉన్న ఓన్లీ గర్ల్స్ మెరిట్ పిల్లలకు దాన్ని బాగా నడిపేది. ఇంటర్మీడియట్ ఇచ్చినాం, అకామిడేషన్ లేదు. ఆఖరి ప్రైవేటు వాళ్ళని కట్టుకున్నాం ముప్పై ఐదు లక్షలతో. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేసి కేవలం ఇప్పుడు హైదరాబాద్ మీద పడ్డారు. మీ స్వార్థాల కొరకు మీ ఎంబడి తిరిగేటోళ్ళు, మీ కొరకు మీరు త్రిబుల్ వన్ గెస్ట్ హౌస్లు కట్టుకొని ఉండేటోళ్ళకు మీ ఆస్తులు కాపాడుకోవటానికి కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఏమి ఇబ్బందులు చేస్తలేదు. ఫ్లడ్స్ వచ్చిన దానికి మన చట్టాల ప్రకారం ఏం చేయాలో చేస్తూ ఉన్నారు. కానీ మూసి మూసి ఒక్క ఒక్క ఇల్లు తీయాలి, ఒక్క హట్టు తీయాలి మనం, అయినా ఇంత అల్లరి చేస్తూ ఉన్నారు. మూసీలో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు, ఎక్కడ కూడా చిన్న వాళ్ళని అకామిడేషన్ లేకుండా షిఫ్ట్ చేయొద్దు. అలాగే ఎక్కడైనా డబుల్ రూమ్ బెడ్రూమ్ కానీ ఇంకోటి కానీ మొన్న నేను అడిగాను ఈ ఆఫీసర్, లెవెన్ హండ్రెడ్ పర్సన్స్కు పదకొండు వందల మందికి వాళ్ళకి అకామిడేషన్ చేస్తూ ఉన్న డబుల్ బెడ్రూమ్ కానీ ఇంకెక్కడ ఏది ఉంటే ఆ పిల్లలకు ఎడ్యుకేషన్ కొరకు కూడా అక్కడనే చేస్తూ ఉన్నాం. ఈ విధంగా అన్నీ చేస్తూ ఉంటే మీ స్వార్థాలు, మీ తప్పులు బయటకు రాకుండా వీళ్ళ పేరు పైన మీరు రాజకీయాలు చేస్తూ ఉన్నారే, అటువంటి ఏంది పట్టించుకోవద్దని నేను నా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా లోన్స్ గురించి కూడా నిన్న బీజేపీ వారు కూడా పెద్ద ధర్నా చేస్తే ఎస్ పార్టీలు అడగాలి, కానీ మీరు చెప్పిన ఏం చేశారు? మీరు ఇన్ని టెక్స్టులు కలెక్షన్ చేసుకొని ఇంత రెవెన్యూ పెంచేసి అక్కడ మా ప్రజలకు ఎక్కడ సౌకర్యాలు చేసినా ఉన్నాయి, ఏం చేసినా ఉన్నాయని అడుగుతా ఉన్నాను. దయచేసి అది కూడా పరిశీలించాలని చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే రేపు రాబోయే రోజుల్లో మీరు చేసిన పనులు రైసు మిల్ల పైన, రైతుల మీద, మీ అధిప అధికారుల మీద అడ్మినిస్ట్రేషన్ లేక ప్యాడి వడ్లన్నీ ఇబ్బంది పడ్డాయి. వడ్లన్నీ పెట్టినాం, ఒకరు అమ్ముకున్నారు, ఒకరు ఇచ్చారు, వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ లేకుండా వదిలేసినారు. ఇప్పుడు అవన్నీ సెట్ చేయడానికి చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. కానీ అవి కూడా బాగా పరిశీలించి దాన్ని కూడా ఒక ఎక్కడైతే రైస్ మిల్స్ ఫ్యూ మెంబర్స్ కొందరు తప్ప అందరి దగ్గర కూడా కలెక్షన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ ఒకటి ఒకటి చేస్తూ ఉన్నాం కాబట్టి రైతులు లోన్ గురించి కానీ హైడ్రా గురించి కానీ ఎక్కడ కూడా భయపడే అవసరం లేదు, ఎవరి మాటలు వినే అవసరం లేదని నేను రిక్వెస్ట్ చేస్తూ, మన అదృష్టానికి తెలంగాణకు పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్న మిత్రుడు, నా మిత్రుడు మహేష్ గౌడ్ గారు నాలుగో తారీఖు రోజు, ఫోర్త్ రోజు మన నిజామాబాద్ పట్టణానికి రెండు గంటల వరకు వస్తూ ఉన్నాడు. దయచేసి కార్యకర్తలందరూ వచ్చి వారికి పెద్ద ఎత్తున స్వాగతం చెప్పాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మా కార్యకర్తలకు, నాయకులకు, ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కరు కాని రావాలి, కాని రానోళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్తా ఉన్నాను. ఏమన్నా అడిగేటి ఉన్నాయా మీకు?
కానీ జిల్లాలలో హైడ్రా డిమాండ్ పెరుగుతుంది కదా, ఏమైనా ఆహ్వానిస్తారా జిల్లాలకు కూడా?
అసలు నీళ్ళు అనవసరం. మా శేఖర్ గారు అడుగుతా ఉన్నారు, మనం అందరము వాటరు, గాలి, ఫుడ్ ఈ మూడు కొరకు మనం ఉంటాం. ఈ మూడుని కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉంది. ఎవరన్నా నిర్లక్ష్యం చేసి పోయిన ప్రభుత్వాలు దాన్ని ఫ్యూచర్లో మన పిల్లలకి ఇబ్బందులు కాకుండా చూసే బాధ్యత కూడా మనందరిపైన ఉంది. కేవలం ప్రభుత్వమే కాదు, మీ అందరిపైన ఉంది. కాబట్టి ఎక్కడన్నా చిన్నవాళ్ళు సౌకర్యం లేకుంటే ఎక్కడైనా కట్టుకుంటూ చెరువులో, కానీ వాళ్లకు చిన్న వాళ్ళకు మట్టుకు డిస్టర్బ్ చేసినా, వాళ్ళకు చూయించే నిజామాబాద్లో డిస్టర్బ్ చేసిన డబుల్ రూమ్ చూయించే డిస్టర్బ్ చేస్తాము, లేకుంటే ఒక ఐదు లక్షలు లోన్ ఇచ్చే డిస్టర్బ్ చేస్తారు. ఆ విధంగా దయచేసి అవన్నీ నెత్తిలకెళ్ళి తీసేయండి. మన వాళ్ళు వాళ్ళకి అకామిడేషన్ చూయించిన తర్వాత చేద్దాం. అటువంటి ఏమి ఇబ్బంది
కాంగ్రెస్ హయాంలోనే కాంగ్రెస్ హయాంలోనే.
అందరు ఇయ్యలే, ఎవరైనా ఇచ్చినవచ్చు. స్వార్థాల కొరకు మేము కొందరు ఇచ్చిన వాడు తప్పేం లేదు. నేను అటువంటి వాళ్ళని మేము కూడా పార్టీలకు వెళ్ళి తీసేసి ఉండొచ్చు. ఇది పెద్ద సముద్రం అవు. మాకు తెలియకుండా ఎక్కడైనా ఏదో చెప్పేసి ఇస్తే అని తీసేసి ఉండొచ్చు మేము. ఇప్పుడు ఎవరైనా మేము తీసేస్తున్నాం కదా. కాంగ్రెస్ ఇచ్చినా, బీజేపీ ఇచ్చినా, నువ్వు ఇచ్చినా, నువ్వు ఏది అన్యాయంగా తీసేది లేదు. వాళ్ళకి బీద వాళ్ళు, ఎస్ డబ్బులు ఉన్నవాడు కట్టిండు, నో అకామిడేషన్, తీసేసుడే. సరే, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు? కానీ చిన్న వాళ్ళకు ఎక్కడనే ఇక్కడ కూడా పరిశీలించినా, ఇంకో దగ్గర ఇంకో డిస్టిక్లో పరిశీలించినా తప్పనిసరిగా వాళ్ళకి అకామిడేషన్ చూపించిన తర్వాతే ఇవి చేస్తాము. ఎటువంటి ఆందోళన వద్దు. దసరాకు అయితే
అవన్నీ
మన యూనివర్సిటీకి మనం ఎంతైతే ల్యాండ్ ఇచ్చినామో ఆ ల్యాండ్ తప్పనిసరిగా మన ల్యాండ్ మనకు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సపరేట్ తీసుకొని.
తెలంగాణ యూనివర్సిటీ కొరకు విద్యార్థులు చదువుకోవటానికి కళాశాలలు ఉండ బాగుండాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ల్యాండ్ అవసరానికంటే ఎక్కువ ఇచ్చి ఆ ల్యాండ్ను కూడా అలా పెట్టేసి మనం యూనివర్సిటీకి ఎంత అకామిడేషన్ కావాలో అంత చేసి యూనివర్సిటీ నడుపుతూ ఉన్నాం. నేను ఈరోజే పేపర్లో చూశాను, యూనివర్సిటీ ల్యాండ్ ఆక్యుపేషన్ ఎవరు ఆక్యుపై చేసినా ఒప్పుండేది లేదు, అది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే, ఎటువంటి ఆందోళన వద్దు.